ఈ సమస్యకు పరిష్కారం ఏం చెప్పాలో నాకు అర్థం అవ్వలేదు. మీకు అర్థమైతే మీరైనా సమాధానం చెప్పండి. అనగనగా ఒక ఊళ్ళో ఒక ఆయన ఉన్నారు. ఊరు పేరు చెప్పడం ఎందుకని నేను చెప్పట్లేదు. ఆయనకు చక్కగా ఇద్దరు పిల్లలు, అమ్మ నాన్న ఉంటారు, ఊళ్ళో ఉంటారు. వాళ్ళ వాళ్ళ లైఫ్ ఏదో వాళ్ళు లీడ్ చేస్తున్నారు. మధ్యలో నెలకోసారి డబ్బులు పంపిస్తే చాలు. ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు. పెళ్ళైన కొత్తల్లో ఇన్సూరెన్స్ గురించి అప్రోచ్ అయితే ఆయన చెప్పారు, మా మేడం ఇప్పుడే మ్యారేజ్ అయింది, సో ఇంకా సేవింగ్స్ ఏమీ ఆలోచించట్లేదు అన్నారు. సరే, ఆ తర్వాత అనుకోకుండా కన్సీవ్ అయ్యారు ఆవిడ. కన్సీవ్ అయితే మేడం డెలివరీ ఖర్చులు అవి ఉంటాయి కదా, సో ఇప్పుడే ఇంకా ఏమీ వద్దు, తర్వాత ప్లాన్ చేద్దాము అన్నారు. సరే అయిపోయింది. సరే తర్వాత బేబీ హెల్దీ బేబీ పుట్టేశాక మళ్ళీ వెంటనే ఆవిడ మళ్ళీ ప్రెగ్నెంట్, మళ్ళీ అప్రోచ్ అయితే సరే ఇద్దరు పిల్లలు కదా అంటే, మేడం ఇంకా డెలివరీ అవ్వాలి కదా, ఖర్చులు ఉన్నాయి, ఇప్పుడే వద్దు అన్నారు. సరే అయిపోయింది. ఇద్దరు పిల్లలు నెమ్మదిగా స్కూల్కి వెళ్ళే ఏజ్ వరకు వచ్చే టూ ఇయర్స్ వరకు. సార్ ఇప్పుడైనా స్టార్ట్ చేద్దామా ప్లానింగ్, ఏమైనా డబ్బులు దాచుకోవాలి కదా అంటే, మేడం పిల్లలకి డైపర్లకే చాలా ఖర్చు అయిపోతుంది, ఇంక ఇప్పుడు వద్దులేండి అన్నారు. సరే వాళ్ళు ఒక టూ ఇయర్స్ వెంటనే అప్రోచ్ అవ్వను నేను, వెయిట్ చేశాను. సార్ హెల్త్ ఇన్సూరెన్స్ అయినా ప్లాన్ చేద్దాము, టర్మ్ ఇన్సూరెన్స్ అన్నీ అడుగుతూనే ఉన్నాను. ఆయన ఏది మాట్లాడలేదు. సరే ఇంకా నేను జస్ట్ అలాగా టచ్లో ఉన్నట్టు అంతే. మళ్ళీ ఒక టూ త్రీ ఇయర్స్ అయింది. టూ త్రీ ఇయర్స్ అయ్యాక పిల్లలు ఇంకా గ్రేడ్ వన్కి వెళ్ళే టైంకి వచ్చారు. సార్ ఇంకా స్టార్ట్ చేద్దాము ఏమైనా ప్లానింగ్, పిల్లలకి హైయర్ ఎడ్యుకేషన్కి వాటికి కావాలి కదా అంటే, లేదు మేడం చేద్దాం చేద్దాము, స్కూల్ ఫీజులు చాలా ఎక్కువైపోతున్నాయి అన్నారు. సో ప్లానింగ్ పెండింగ్ అయిపోయింది. సరే మొన్న మధ్య నీరసంగా ఉందని డాక్టర్ దగ్గరికి వెళ్తే, బాబు నువ్వు ప్రీ డయాబెటిక్ అయ్యావు, అసలే ఉంటున్నది ఇది రాష్ట్రం కానీ రాష్ట్రంలో కదా, అందుకని ఇప్పుడైతే నువ్వు చక్కగా మంచిగా కావాల్సినవన్నీ పెళ్ళాం పిల్లలకి అమ్మి అన్నీ సమకూర్చేసే, ఇంట్లో పొలాలు స్థలాలు ఏమైనా ఉన్నాయా, నీ ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది అని చెప్పారు. అప్పుడు ఆయన సడన్గా health insurance, life insurance, term insurance అన్నీ గుర్తొచ్చేసాయి. అర్జెంటుగా కాల్ చేసి, మేడం ఏమైనా ఏం ఏమేం పాలసీలు ఉన్నాయో చెప్పండి, ప్లాన్ చేద్దాం అన్నారు. ఎప్పుడైనా ఏజెంట్కి తిరిగి కాల్ చేసి మరీ పాలసీ అన్నారు అంటేనే ఏజెంట్కి అర్థమైపోతుంది. సరే ఏం సార్ విషయం అన్నాను. ఏంటంటే ఏం లేదు మేడం అంతా నార్మలే అన్నారు. సరే ఓకే సార్, ఈ చేయాల్సిన ఫైనాన్షియల్ ప్లానింగ్ మొత్తం ఇచ్చాను వాళ్ళకి. దీనికి ఇంత కావాలి, మీరు ఇంత దీనికి ఇంత సెటిల్ చేసుకోవాలి, ఇంత చేసుకోవాలి, ఇంత చేసుకోవాలి అని అంతా చేసుకున్నాక అప్పుడు సరే ఏవో ఒకటి రెండు స్టార్ట్ చేద్దామని ప్లాన్ వేసుకున్నారు. స్టార్ట్ చేసే లోపల వాళ్ళ మేనేజర్ వచ్చాడు. మా ఇంటికి రాలేదు, వాళ్ళ మేనేజరు ఆయన దగ్గరకు వచ్చి, బాబు ఉద్యోగం పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది, ఎప్పుడైనా పీకేయచ్చు అని చెప్పారు.
ఇప్పుడు నేను అడుగుతున్నది ఏమిటంటే, ఇప్పుడు ఆయన ఏం చెయ్యాలి? హెల్త్ ఇన్సూరెన్స్ లేదు, టర్మ్ ఇన్సూరెన్స్ లేదు, లైఫ్ ఇన్సూరెన్స్ లేదు, పిల్లల గోల్స్కి ఏమైనా డబ్బులు దాచారా అంటే లేదు. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఫోన్ మార్చడానికి, ఐదేళ్ళకి ఒకసారి టీవీ మార్చడానికి, ప్రతి సంవత్సరం ప్రతి పండగకి బట్టలు కొనుక్కోవడానికి సరిపోయింది ఇన్నాళ్ళును. ఇప్పుడు సార్ వీటికి ఇంత బడ్జెట్ అవుతుంది అని చెప్పాక ఇప్పుడు ఆయన మేడం సిచ్యువేషన్ కొంచెం బాగాలేదు, వీటిల్లో ఏమైనా ఎగ్జామ్షన్స్ తీసుకోవచ్చా అని అడిగారు. సార్ వీటిల్లో అయితే పాసిబిలిటీ మీరు ఏం పోస్ట్పోన్ చేయాలనుకుంటే అది పోస్ట్పోన్ చేయొచ్చు, మీ ఇష్టం. నేనైతే ఎప్పుడైనా తీసుకోమని మంచిదని చెప్తాను. అంతకన్నా అయితే నేను ఫోర్స్ చేసి గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళగలం కానీ గుర్రం చేత నీళ్ళు అయితే తాగించలేం సార్. సో అది పరిస్థితి అని చెప్పాను. సరే ఆయన వాళ్ళు ఇంకేం చేశారు తెలుసా, ఇప్పుడు అన్నెసెసరీ ఖర్చు అనిపించినవన్నీ కట్ చేస్తారు. ఎందుకంటే next six months to one year job ఎప్పుడైనా పోవచ్చు, నేను ట్రై చేస్తాను, నువ్వు మంచి ఎంప్లాయర్వి కాబట్టి మంచి కాబట్టి అని చెప్పారు. వాళ్ళు ఏం వాళ్ళు ఏం చేశారు తెలుసా, ఇప్పుడు అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ అన్నీ కట్ చేశారు. పిల్లలకి కార్టూన్ ఛానల్స్ అవి ఫ్రీ ఎలాగా, పిల్లలు స్కూల్ మార్చలేరు ఎందుకంటే వాళ్ళకి అక్కడ అలవాటు అయింది అండ్ మంచి స్కూల్స్ కాబట్టి. అవి కాక అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్, రెండేళ్ళకి ఒకసారి ఫోన్ మార్చడం, వారానికి ఒకసారి సినిమాకి వెళ్ళడం, డిన్నర్కి వెళ్ళడం, లేకపోతే బయటికి వెళ్ళడం, మూవీకి వెళ్ళడం, అక్కడికి ఇక్కడికి వెకేషన్స్కి వెళ్ళడం, అవన్నీ దాచి సిక్స్ మంత్స్లో వాళ్ళు term insurance, health insurance apply చేశారు. But next year renewal premium కట్టడానికి వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయో ఉండవో తెలియదు, వాళ్ళకి తెలియదు, మాకు తెలియదు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మనల్ని మనకి మనం భూమి మీదకి వచ్చినప్పుడే బాబు మీ ఎగ్జిట్ ప్లాన్ ఎప్పుడో మీకు తెలీదు అని దేవుడు చెప్పే పంపాడు కదా అందరు. నేను అవసరం వస్తేనే, లేదు ఎవరో ఒకరు చెప్తేనే, ఒక హెల్త్ ఇష్యూ వస్తేనో బెడ్ మీద ఉండగానే హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలని ఎందుకు అనిపిస్తుంది మీకు? ముందుగా తీసుకుని పె ఫ్యామిలీ సెక్యూరిటీ కన్నా ఫోన్లు ఇవి ఎక్కువ ఎలా అయ్యాయండి నాకు అర్థం కాదు. ఎన్ని ఫ్యామిలీస్ టైంకి హెల్త్ ఇన్సూరెన్స్ లేక, టైంకి టర్మ్ ఇన్సూరెన్స్ లేక కరెక్ట్ అమౌంట్కి ఎంత సఫర్ అవుతున్నాయి తెలుసా? బట్ స్టిల్ మీరు మీకు జీతం వచ్చిందనుకోండి, ఫస్ట్ మీరు ఇంట్లో వాళ్ళకి సరిపడా బియ్యం, పప్పులు, కూరలు కొంటారా, లేకపోతే లగ్జరీ ఐటమ్స్ కొంటారా, చెప్పులు బట్టలు కొంటారా? మీరు ఇంట్లో వాళ్ళకి సరిపడా బియ్యం, పప్పు, ఉప్పు ఎంత కొనడం ఎంత ఇంపార్టెంటో వాళ్ళకి సరిపడా ఇన్సూరెన్స్ తీసుకోవడం కూడా అంతే important. Insurance is not a luxury. బీమా అన్నది లగ్జరీ కాదండి, ఎప్పుడో డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కుందాం అనుకోవడానికి. బీమా అన్నది మీ బాధ్యత. అర్థమైతే ఈరోజే బీమాకి అప్లై చేయండి.